Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అదృష్ట జాతకుడు అనే కథ చెప్పుకుందాం. రంగాపురం గ్రామంలో రాజయ్య, రాధమ్మ బీద దంపతులకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. ఆ దంపతులు అతడికి చంద్రుడు అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచసాగారు. చంద్రుడు చందమామలా ఉన్నా అతనికి తుమ్ము వచ్చినప్పుడు భయంకరంగా తుమ్మేవాడు. అతని తుమ్ము పరిసర ప్రాంతాల వారిని భయభ్రాంతులు చేసేది. అతని తుమ్ము బాధ భరించలేక పొరుగింటి వారు వచ్చి, మీ బాబుకి ఏమైనా దయ్యం పట్టిందా? మమ్మల్ని అందరినీ ఇలా భయభ్రాంతులు చేస్తున్నాడు. మీరు మీ పిల్లోని తీసుకుని ఈ గ్రామం వదిలి వెళ్ళండి అన్నారు. ఆ బీద దంపతులు పొరుగువారిని బ్రతిమలాడుతూ, అయ్యలారా, ఒకరోజు తిండి దొరికితే ఒకరోజు పస్తు పడుకునే మేము ఎక్కడికి వెళ్తాము అని వేడుకున్నారు. పొరుగింటి వారు జాలి తలిచి వెళ్ళిపోయారు. చంద్రుడికి 12 ఏళ్ళు వచ్చేసరికి తన దురావస్థ గురించి అతడికి బాధ కలిగింది. మాసానికి ఒక్కసారైనా పొరుగువారు రావడం, తల్లిదండ్రులను మందలించడం, వాళ్ళ గ్రామస్తులను కాళ్ళ వేళ బతిమలాడడం, ఇదంతా తన వల్లనే కదా అని ఆ పసి మనసు తల్లడిల్లింది. నా వల్లనే తల్లిదండ్రులు బాధలకు గురవుతున్నారు. వాళ్ళని నేను వదిలి వెళితే వాళ్ళైనా సుఖంగా ఉంటారన్న ఆలోచనలో ఆ పసి మనసుకు తట్టగానే ఆ రాత్రి తల్లిదండ్రులకు తెలియకుండా చనిపోవాలని నిశ్చయించుకొని అడవిదారి పట్టాడు. ఆ గ్రామానికి ఆనుకొని ఉన్న అడవిలో పాడుబడ్డ నూతి దగ్గరికి చేరుకొని అందులోకి దూకపోయేసరికి ఒక సాధువు వచ్చి చంద్రుణ్ణి పక్కకు లాగి, నాయనా, నీ ముఖరేఖలను బట్టి గొప్ప అదృష్ట జాతకుడివి. ఆత్మహత్య మహాపాపం అని తెలీదా అన్నాడు. చంద్రుడు ఏడుస్తూ తన వృత్తాంతం తెలియజేశాడు. సాధువు నవ్వుతూ, నాయనా, భగవంతుడు ఏ పని చేసినా మన మేలు గురించి అనుకోవాలి. పక్కనే ఉన్న కాళికాలయాన్ని చూపించి దైవ ప్రార్థన చేస్తూ కూర్చో, ఆ దేవి నీకు మేలు కలగజేస్తుంది అన్నాడు. చంద్రుడు ఆలయంలోకి వెళ్ళి నిష్ఠతో దేవీ ప్రార్థన చేయసాగాడు. మరునాడు ఉదయమే ఆ గ్రామ జమీందారు దయ్యం పట్టిన తన కూతుర్ని ఆలయంలోకి తీసుకొచ్చాడు. ఎంతోమంది భూత వైద్యులకు చూపించినా దయ్యం వదలకపోయేసరికి దేవి మీద భారం వేసి ఆలయంలోకి తీసుకువచ్చి ప్రార్థనలు జరిపించసాగాడు. చంద్రుడు దేవీ ప్రార్థన చేస్తూ అనుకోకుండా తుమ్ము వచ్చేసరికి హాచని గట్టిగా తుమ్మాడు. ఆ తుమ్ముకి అక్కడ ఉన్న వారందరూ అదిరిపడ్డారు. జమీందారు కూతుర్ని పట్టిన దయ్యం ఆ తుమ్ముకు దడుచుకొని ఆమెని వదిలి ఆమడ దూరం పరిగెత్తింది. ఎప్పుడైతే దయ్యం వదిలిందో ఆ అమ్మాయి స్పృహ తప్పి కింద పడిపోయింది. జమీందారు కోపంతో చంద్రుడి దగ్గరికి వచ్చి, దుర్మార్గుడా, నువ్వు చేసిన పని ఏంటి? మేమందరం భయపడ్డాము. నా కూతురు స్పృహ తప్పి పడిపోయింది. దీనికి అంతటికీ నువ్వే కారణం. నిన్ను దండిస్తే కానీ నా హృదయం శాంతించదు అని కొట్టబోతుంటే గుడి లోపలికి సాధువు వచ్చి జమీందారుని ఆపాడు. నాయనా, మొదట నీ కూతురికి ఉపచారాలు చేయించి ఆ తర్వాత ఈ పిల్లాడిని దండించుదువు గాని అన్నాడు. సాధువు మాటలు మన్నించి కూతురికి ఉపచారాలు చేసేసరికి ఆమె లేచి కూర్చొని, నాన్నగారు, మన భవంతి వదిలి ఇక్కడికి ఎందుకు చేరుకున్నాము అని అందరినీ మామూలుగా పలకరించసాగింది. జమీందారు కూతురుకు పట్టిన దయ్యం వదిలిందనుకుని సంతోషంతో సాధువు దగ్గరికి వచ్చి సాష్టాంగ ప్రమాణం చేశాడు. అయ్యా, మీరెవరో కానీ మహానుభావులు. మా అమ్మాయికి పట్టిన దయ్యం వదలగొట్టారు. మీకు ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలో అర్థం కావట్లేదు అన్నాడు. సాధువు నవ్వుతూ, నాయనా, మనం కృతజ్ఞత తెలుపుకోవాల్సింది ఆ పిల్లాడికి. అతని తుమ్ము వల్లనే మీ అమ్మాయికి పట్టిన దయ్యం వదిలింది అన్నాడు. చంద్రుడి విషయం తెలుసుకున్న జమీందారు బాధపడి తన ఇంటి పక్కనే అతనికి ఇల్లు కట్టిస్తానని మాట ఇచ్చి తన బరువు ఎంత ఉన్నదో అంత బంగారం దానం చేస్తానని సాధువుకి మాట ఇచ్చాడు. సాధువు జమీందారుని చంద్రుడిని ఆశీర్వదించి పంపాడు. చంద్రుడి తల్లిదండ్రులు జరిగిన విషయం తెలుసుకొని తన కొడుకు అదృష్ట జాతకుడని మురిసిపోయారు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే కథ ఎలా ఉందో, మీరు ఏ ఊరి వారు, ఏ వయసు వారు ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.